Hi friends, welcome to Shyam Institute daily current affairs. August పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి ఆగస్టు పంతొమ్మిది ఇంపార్టెన్స్. సో మరి ఆగస్టు పంతొమ్మిదిని మనం ఎలా నిర్వహిస్తారంటే, సో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం నిర్వహిస్తారు. So world photography day. So August nineteen ఒక ఇంపార్టెన్స్ ఏంటంటే world photography day, photography day అండి. సో మరి ఫోటోగ్రఫీ ఒక అనే ఒక ఇంపార్టెన్స్ని గుర్తించి సో ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు పదిహేనున ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం నిర్వహిస్తారు. అయితే ఈసారి ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నాటి ఈ యొక్క ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం యొక్క ఇతివృత్తం అంటే థీమ్ని ఏమని ఇవ్వడం జరిగిందంటే ఇక్కడ so pandemic lockdown through the lens. అంటే ఈ యొక్క మనం పాండమిక్ని ఫేస్ చేసినాం, చేస్తున్నాం కూడా. అంటే కోవిడ్ నైన్టీన్ మహమ్మారిని ఒక ఫేస్ చేస్తున్న పరిస్థితిలో ఈ పాండమిక్ని మనం ఎలా చూడడం జరిగిందంటే so through the lens. Lens అంటే ఇక్కడ ఏంటంటే ఫోటో ఒక ఏదైతే కెమెరాకు ఉన్నటువంటి ఏదైతే ఫోటోగ్రఫీ మనం చేస్తున్నప్పుడు కావాల్సిన కెమెరాకు ఉన్నటువంటి ఆ లెన్స్, దాన్ని బట్టి మనం చూసాము ఈ యొక్క సంబంధించిన అంశాన్ని, ఈ పాండమిక్ అని ఒక లాక్డౌన్ అని, pandemic lockdown through the lens అనే ఒక ఇతివృత్తాన్ని ఈసారి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనం ఈ పాండమిక్ని చూసాం, పాండమిక్ వల్ల లాక్డౌన్స్ వచ్చాయి, లాక్డౌన్లో జరుగుతున్నటువంటి జీవన చిత్రాలు, లేకపోతే లాక్డౌన్ ద్వారా ఒక కష్ట నష్టాలు, లాక్డౌన్ ద్వారా అనారోగ్యం సంబంధించినటువంటి ఒక కోవిడ్ నైన్టీన్ యొక్క ఉధృతి, ఒక దానికి సంబంధించిన మహమ్మారి ద్వారా వచ్చినటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడా మనము మనకు ఇక్కడ కళ్ళ కట్టినట్టు చూపించారు. ఎవరంటే ఇక్కడ లెన్స్ ద్వారా ఫోటోగ్రాఫ్ ఫోటోగ్రాఫర్స్ అని చెప్పేసి ఒక ఇతివృత్తంతో ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు యొక్క ఒక ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం లేదా వరల్డ్ ఫోటోగ్రఫీ డే యొక్క ఇతివృత్తాన్ని థీమ్ అనేది ఇవ్వడం జరిగింది. మరొకసారి so world photography day August nineteen two thousand twenty two యొక్క ఇతివృత్తం ఏంటంటే pandemic lockdown through the lens. ఏదండి pandemic lockdown through the lens అనేది ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్, మనకి ఇక్కడ మరికొన్ని ఇంపార్టెన్స్ డేస్ మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఆగస్ట్ నెలలో మనం ఈ ఆగస్ట్ మంత్లో మనం జరుపుకున్నటువంటి ఇంపార్టెన్స్లో ఆగస్ట్ ఫస్ట్ మనకు ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఆగస్టు ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఒక నేషనల్ ముస్లిం ఉమెన్ డే, ఏదైతే త్రిబుల్ తలాక్ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగిందో, త్రిబుల్ తలాక్ బిల్లు అనేది చట్టంగా అయిన తర్వాత సో అమలు చేస్తున్నారు కాబట్టి టూ థౌజండ్ నైన్టీన్ ఆగస్టు ఒకటి నుండి, అందుకే ఈ ఆగస్టు ఒకటిని మనం ఒక ముస్లిం మహిళల జాతీయ ముస్లిం మహిళల దినోత్సవంగా, ముస్లిం ఒక మహిళల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఆగస్టు ఫస్ట్ మరో ఇంపార్టెన్స్ కూడా ఉంది. ఏంటంటే వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ డే, ప్రపంచ తల్లిపాల దినోత్సవాన్ని కూడా ఆగస్టు ఒకటి నిర్వహించుకోవడం జరిగింది. ఆగస్టు మొదటి వారం, ఆగస్టు ఫస్ట్ నుండి సెవెంత్ ఏదైతే మొదటి వారం ఉందో first week of the August, దాన్ని ప్రపంచ తల్లిపాల వారోత్సవాన్ని నిర్వహించుకోవడం అనేది జరిగిందండి. అదొకటి మనకు ఈ ఆగస్టులో. ఇంకా ఆగస్టులో ఇంపార్టెన్స్ మనం చూస్తే August six ఆగస్టు సిక్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి ఇక్కడ అంటే హిరోషిమా డే. సో మనకి ఆగస్టు ఆరు నైన్టీన్ ఫార్టీ ఫైవ్న నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఆగస్ట్ సిక్స్న సో హిరోషిమా, జపాన్లోని హిరోషిమా నగరం పైన ఒక లిటిల్ బాయ్ అనే ఒక ఆటం బాంబుని అమెరికా డ్రాప్ చేసిన నేపథ్యంలో ఆగస్టు ఆరుని హిరోషిమా డేగా నిర్వహిస్తున్నాం. ఆగస్టు తొమ్మిదిని ఇదే నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఆగస్టు తొమ్మిది నైన్టీన్ ఫార్టీ ఫైవ్న అమెరికా ఒక జపాన్లోని నాగసాకి పట్టణం పైన ఒక నా ఫ్యాట్ మ్యాన్ అనే ఒక అణుబాంబును జారవిడ్చడం అనేది జరిగింది. మరొక ఇంపార్టెన్స్ ఉందండి, ఇది August seven. The importance two importance వస్తున్నాయి ఆగస్టు సెవెన్. వన్ is ఏంటంటే ఒక August seven national handloom day, అంటే జాతీయ చేనేత దినోత్సవాన్ని ఆగస్ట్ సెవెన్ మనం నిర్వహించుకుంటున్నాం. అంతేకాకుండా ఆగస్ట్ సెవెన్ మనం జాతీయ జావలిన్ దినోత్సవం, అంటే August seven two thousand twenty one జపాన్లో ఒక టోక్యోలో జరిగినటువంటి ముప్పై రెండు ఒలింపిక్ క్రీడల్లో సో మన భారత్ అథ్లెటిక్ క్రీడాకారుడు, మన జావలిన్ త్రో జావలిన్ క్రీడాకారుడు అయినటువంటి నీరజ్ చోప్రా ఎనభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది మీటర్లు విసిరేసి eighty seven point five eight meters విసిరేసి ఒక రికార్డును సాధించారు, ఒక స్వర్ణ పతకం సాధించారు. ఇలా ఒలింపిక్ క్రీడల్లో స్వర్ణ పతకం సాధించినటువంటి తొలి ఒక నా భారతీయ అథ్లెట్గా సో గుర్తించబడ్డారు అన్నమాట. అంటే ఒలింపిక్ క్రీడల్లో వ్యక్తిగత స్వర్ణ పతకం సాధించినటువంటి తొలి క్రీడాకారుడు అంటే అభినవ్ బింద్రా. సో అభినవ్ బింద్రా టూ థౌజండ్ ఎయిట్లో సో మరి అభినవ్ బింద్రా సాధించాడు ఒక షూటింగ్లో. అయితే మళ్ళీ ఇక్కడ అథ్లెటిక్ విభాగంలో అథ్లెటిక్ విభాగంలో భారత్ తరపున ఒలింపిక్ క్రీడల్లో పాల్గొని భారత మన క్రీడాకారుడు ఒక నీరజ్ చోప్రా ఆ ఘనతను సాధించడం అనేది జరిగిందనమాట. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆగస్ట్ సెవెన్ జావలిన్ డే అదే రోజు జరుపుకుంటాం ఆగస్ట్ సెవెన్. అంతేకాకుండా అదే రోజు జాతీయ చేనేత దినోత్సవాన్ని కూడా మనం నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. ఇంకా మనం చూసినట్లయితే ఆగస్టు ఆగస్టు టెన్ కూడా మనకి ఈసారి ఇంపార్టెన్స్, టూ ఇంపార్టెన్సెస్ ఉన్న ఆగస్టు టెన్ ఒకటి వరల్డ్ లయన్స్ డే, ప్రపంచ ప్రపంచ సింహాల దినోత్సవం ఆగస్టు పదిని. ఇదే రోజున ఆగస్టు పదిని వరల్డ్ బయోఫ్యూయల్ డే, ప్రపంచ జీవ ఇంధనాల దినోత్సవాన్ని కూడా సో ఆగస్టు పదిన మనం నిర్వహి నిర్వహించడం జరుగుతుంది. అండ్ ఆగస్టు ట్వెల్వ్ అండి, so this the very important అండి August twelve. So August twelve వచ్చేసి మనకి వరల్డ్ ఎలిఫెంట్స్ డే, ప్రపంచ ఒక ప్రపంచ ఏనుగుల దినోత్సవం ఆగస్టు పన్నెండున జరుపుకుంటాము. సో అంతేకాకుండా ఆగస్టు పన్నెండున ఇంటర్నేషనల్ యూత్ డే కూడా ఆగస్టు పన్నెండున, అంటే ఇక్కడ అంతర్జాతీయ యువజన దినోత్సవాన్ని కూడా ఆగస్టు పన్నెండున నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. సో మరో అంశాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఒక జాతీయ యువజన దినోత్సవాన్ని అయితే మనకి ఒక జనవరి జనవరి పన్నెండున జరు నిర్వహిస్తాం ప్రతి సంవత్సరం కూడా జాతీయ యువజన దినోత్సవం, నేషనల్ యూత్ డే, స్వామి వివేకానంద గారి జయంతిని. అయితే అదే మరి ఆగస్టు పన్నెండు అయితే మనం అంతర్జాతీయ యువజన దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. సో ఆగస్టు పద్నాలుగు సో మనకి ఇక్కడ ఇంపార్టెన్స్ ఉందండి, పాకిస్తాన్ స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పద్నాలుగుని మన భారత ప్రభుత్వం అయితే టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి ఆగస్టు పద్నాలుగు ఎలా నిర్వహిస్తుందంటే విభజన గాయాల స్మారక దినోత్సవంగా సో ఒక పార్టీషన్ అరర్స్ రిమెంబరెన్స్ డేగా ఆగస్టు పద్నాలుగు నిర్వహించుకోవడం జరుగుతుంది. సో ఆగస్టు పదిహేను సో మన భారతదేశ స్వాతంత్ర దినోత్సవం, సో అది కూడా ఒక ఇంపార్టెన్స్ అంటే. ఇక నెక్స్ట్ మనకంటే ఆగస్టు పదిహేనున భారత్తో పాటు దక్షిణ కొరియా దేశం కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటుంది. సో ఇప్పుడైతే మనం చెప్పుకోవాల్సింది ఆగస్టు పంతొమ్మిది మనకి వరల్డ్ ఫోటోగ్రఫీ డే, ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం నిర్వహించినాం. సో మరి ఈరోజు ఆగస్టు పంతొమ్మిది మరి ఇతివృత్తం వచ్చేసి ఏంటంటే pandemic lockdown through the lens. అంటే ఈ మధ్యలో ఇంపార్టెంట్ డేట్స్తో పాటు మనకి ఏంటంటే ఒక వాటి ఇతివృత్తాలు కూడా కొన్ని ఎగ్జామ్స్లో అడుగుతున్నారు కాబట్టి ఆ నేపథ్యాన్ని మనం చూసుకుంటున్నామండి. నెక్స్ట్ చూద్దాం. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్లో మనకి స్కాట్లాండ్ న్యూస్లో ఉంది. అసలు ప్రపంచంలో స్కాట్లాండ్ ఒక దేశం చాలా గుర్తింపు పొందింది. ఏ విషయంలో గుర్తింపు పొందడం జరిగిందంటే the first country in the world provide the supply the free sanitary products to all women during the so period period time. ఏదైతే మనకి ఇక్కడ సో మహిళలకి సో మనకి ఇక్కడ ఉపయోగపడే మహిళలకు సంబంధించిన ఆరోగ్యరీత్యా కావాల్సినటువంటి సో ఏదైతే శానిటరీ నాప్కిన్స్ ఉన్నాయో, శానిటరీ ప్రొడక్ట్స్ ఉన్నాయో వాటిని మొత్తం కూడా తమ సంబంధించిన దేశంలో అందరి మహిళలకు కూడా ఉచితంగా అందించే ఒక గొప్ప చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టాన్ని అమలు చేసింది. యాక్చువల్ టూ థౌజండ్ సెవెంటీన్లోనే ప్రకటించింది ఈ చట్ట ఈ ఒక బిల్లుని, కానీ ఇది ఆమోదం పొందలే, అది రీసెంట్గా ఆమోదం పొందడం అనేది జరిగింది. కాబట్టి ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం. సో మహిళలకు సంబంధించిన ఆరోగ్య రీత్యా సో శానిటరీ నాప్కిన్స్ని ఒక ఫ్రీ శానిటరీ ప్రొడక్ట్స్ని టు ఆల్ ఉమెన్ అందరికీ ఆ విధంగా ఒక ఇచ్చే ఒక చట్టాన్ని అమల్లోకి తెచ్చినటువంటి ప్రపంచంలోనే తొలి దేశం ఏదంటే ఇక్కడ స్కాట్లాండ్ దేశం. సో తొలిసారిగా జరుగుతున్న విషయం కాబట్టి ఇది ఎన్నో దేశాలకు ఆదర్శమయ్యే అవకాశం అనేది ఇందులో ఉంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. కాబట్టి సో ఇది మనకు free sanitary products to all women. So మన దేశంలో అయితే స్కూళ్ళల్లో సో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో స్కూళ్ళల్లో అయితే ఇక్కడ గర్ల్స్కి ఇలాంటి సంబంధించిన శానిటరీ నాప్కిన్స్ని కానీ ఇట్లా ఇస్తున్నారు. కానీ ఇక్కడ దేశవ్యాప్తం అయితే ఇక్కడ రాలేదు మన దేశంలో. కానీ ఇలాంటి ఇలాంటి అమలు చేయడం ద్వారా సో వివిధ దేశాల్లో కూడా ఒక మరింతగా ఇలాంటి సంబంధించినటువంటి ఒక ప్రోగ్రామ్ని అమలు చేసే ఒక నిర్ణయం వివిధ దేశాలు తీసుకోవచ్చు. కానీ ఎన్ని దేశాలు నిర్ణయం తీసుకున్నా కానీ ఫస్ట్ టైం అయితే ఎవరు ఈ నిర్ణయం తీసుకున్నారు, మహిళల ఆరోగ్యరీత్యా ఈ ఫ్రీ శానిటరీ నాప్కిన్స్ని, ఫ్రీ శానిటరీ ప్రొడక్ట్స్ని అందరి మహిళలకు ఇవ్వాలి, ఒక irrespective of the caste, irrespective of the reservation అన్ని అంద కాకుండా ప్రతి మహిళలకు కూడా ఇవ్వాలి అని ఒక చట్టం తీసుకొచ్చినటువంటి తొలి దేశం వచ్చేసి ఇక్కడ ఏంటంటే స్కాట్లాండ్. కాబట్టి సో ఆ పాయింట్స్ ఇంపార్టెంట్. మరి స్కాట్లాండ్ యొక్క క్యాపిటల్ సిటీ వచ్చేసి సో గ్లాస్గో అండి, ఏదండి గ్లాస్గో. సో గ్లాస్గో అనేది ఒక స్కాట్లాండ్ యొక్క క్యాపిటల్ సిటీ అండి. మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో రెండు వేల ఇరవై ఒకటిలో మనకి ఒక సిఓపి ట్వంటీ సిక్స్ సదస్సు అంటే conference of the parties A twenty six ఏ విషయంలో అంటే United Nations framework convention and the climate change. So మరి ఈ సదస్సును ఎక్కడ నిర్వహించుకోవడం జరిగిందంటే అంటే ఐక్యరాజ్యసమితి వాతావరణ మార్పుల సదస్సుని స్కాట్లాండ్ రాజధాని గ్లాస్గోలో నిర్వహించుకోవడం అనేది జరిగింది. ఇలా కొన్ని విషయాలు ఉంటే మనకి తొలిసారి ఈ మధ్య కాలంలో మనం చూసాం క్రిప్టో కరెన్సీని ప్రపంచంలో తొలిసారిగా క్రిప్టో కరెన్సీని ఒక చట్టబద్ధత చేసినటువంటి తొలి దేశంగా మనకి న్యూస్లో ఉంది. The first country అనమాట, the first country in the world ఒక legalized the to legal tender the crypto currency. మరి లీగల్ లీగల్ చేసినటువంటి దేశం ఏదంటే ఇక్కడ క్రిప్టో కరెన్సీని ఆ దేశం వచ్చేసి ఒక ఏదంటే క్రిప్టో కరెన్సీని లీగల్ చేసినటువంటి తొలి దేశం ఎల్ సాల్వడార్ అనే దేశం తొలిసారిగా ఇలా లీగలైజ్ చేయడం జరిగింది క్రిప్టో కరెన్సీని. దీని తర్వాత ఇప్పుడు Central African Republic so legalise చేయడం అనేది జరిగింది. ఇలా గతంలో ఇలాంటి క్వశ్చన్స్ అడిగాడు. ప్రపంచంలో తొలిసారిగా క్లైమేటిక్ ఎమర్జెన్సీని విధించిన దేశం అయితే బ్రిటన్ అయితే, మరి ప్రపంచంలో రెండోసారి క్లైమేటిక్ ఎమర్జెన్సీని విధించినటువంటి రెండో దేశం ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఐర్లాండ్. సో అలాంటి క్వశ్చన్స్ కూడా మనకు ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. డిజి యాత్ర, సో ఇది ఒక గొప్ప ఇనిషియేటివ్ అండి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి, కేంద్ర పౌర విమానయాన శాఖ తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప చొరవ ఏదంటే డిజి యాత్ర. ఎందుకోసం అంటే విమానాశ్రయాల్లో సో ఏదైతే మనకి భద్రతపరమైన చెకింగ్స్ చేస్తున్నప్పుడు చాలా లేట్ అవుతున్న పరిస్థితి ఉంది. సో ఆధార్ కార్డ్ని పరిశీలించడంతో పాటుగా వాళ్ళ యొక్క ఒక మరి ఇలాంటి కొంచెం టైం పడుతుంది. అలా కాకుండా ఏంటంటే ఫేషియల్ రికగ్నేషన్ అంటే ఒక ఫేషియల్ రికగ్నేషన్ ఈజీగా చేసే ఒక ఒక సమ యాప్ని ఆ విధంగా ప్రారంభించారు ఒక సంబంధించినటువంటిది. అదే డిజి యాత్ర అని చెప్పేసి అంటారు. డిజి డిజి యాత్ర అంటే యాత్ర అంటే మనం ఒక ప్రయాణం చేయడం, యాత్ర అని అర్థం వస్తుంది. డిజి అంటే ఇక్కడ డిజిటల్ పరంగా అంటే passenger processing system based on the facial recognition technology. So ఇది మనకు ఢిల్లీ ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్లో దీన్ని ఒక పాటిస్తున్నారు ఇప్పుడు. అంతేకాకుండా బెంగళూరులో పాటిస్తున్నారు, హైదరాబాద్లో కూడా ఈ మధ్యకాలంలో మనకు ఈ న్యూస్ అనేది మనకు అందుబాటులోకి వచ్చింది. డిజి యాత్ర అని చెప్పేసి అంటాం. ఓకేనా. ఎలా డిజి యాత్ర ఇటీవల కాలంలో డిజి యాత్ర అనేది సంబంధించినటువంటిది ఇనిషియేటివ్ని ఒక చొరవను ప్రారంభించారు. దేనికి సంబంధించిందంటే విమానాశ్రయాల్లో ప్రయాణికుల యొక్క ప్రయాణికుల్ని ఆ విధంగా భద్రత చర్యలో భాగంగా వాళ్ళని తనిఖీ చేయడం, ఈజీగా వాళ్ళని అలో చేయడం, వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా టెక్నాలజీ ద్వారా ఒక వాళ్ళని గుర్తించడం అనే ఒక పద్ధతి ద్వారా చేస్తున్నారు అనమాట. అదే డిజి యాత్ర అని చెప్పేసి అంటాం. సో ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్లో దీన్ని ప్రారంభించారు. ఈ తర్వాత అన్ని అన్ని సమాజ విమానాశ్రయాల్లో ప్రారంభించబోతున్నారు. సో ఇది passenger processing system based on the facial recognition system అనమాట. ఇక్కడ వాళ్ళు సొంతంగా సంబంధించిన మన యొక్క మన ఒక మొబైల్ ఫోన్లోనే ఒక యాప్ను డిజి యాత్రను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం సంబంధించిన ఫేషియల్ రికగ్నిషన్ అక్కడ చేయొచ్చు. అక్కడ కూడా అక్కడ కొన్ని మిషన్స్ ఉంటాయి విమానాశ్రయాల్లో, ద్వారా ద్వారా కూడా జరుగుతుంది అనమాట. ఇది సో డిజి యాత్ర ఏ ఏ విమానయాన శాఖ పరిధిలోకి వస్తుంది అంటే సరే ఏ ఏ మంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తుంది, ఏ మంత్రిత్వ శాఖ పరిధిలోకి ఈ డిజి యాత్ర అనే కార్యక్రమం వస్తుందంటే కేంద్ర పౌర విమానయాన శాఖ. ప్రజెంట్ అయితే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారైతే జ్యోతిరాదిత్య సింధియా. ఇక నెక్స్ట్ వచ్చేసి గుడ్ ఫెలో స్టార్టప్ అండి. ఇది మనకి ఒక రతన్ టాటా గారు, టాటా గ్రూప్ ఒక సో గౌరవ చైర్మన్గా ఉన్నటువంటి ఎమెరిటస్ చైర్మన్ అని చెప్పేసి అంటాం. ఎవరైతే వారు ఉన్న టాటా గ్రూప్కి మొత్తానికి చైర్మన్ వచ్చేసి మనకి ఇక్కడ ఒక నటరాజ చంద్రశేఖరన్ ఉంటే, సో మరి ఇక్కడ ఏంటంటే ఎమెరిటస్ చైర్మన్ చైర్మన్షిప్ అని ఉంటుంది ఎవరైతే రతన్ టాటా గారు. సో వీరు ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. So to encourage inter general ఒక inter generational inter generational friendship అంటే ఇంటర్ జనరేషనల్ అని చెప్పేసి అంటాం. మరి ఇంటర్ జనరేషనల్ అంటే అర్థమైందంటే ఇప్పుడు సో సంబంధించిన పర్టికులర్గా అంటే ఒక సంబంధించినటువంటి స్టార్టప్ ద్వారా ఈ కార్యక్రమాల ద్వారా సో జనరేషన్స్కి ఏం చేస్తున్నారంటే ఇక్కడ వచ్చే తరాలకి ఒక ఇప్పుడున్న తరాలకి వాళ్ళు వచ్చే తరాలకి కూడా ఆ గ్యాప్ను ఫిలి పిలిచేసే విధంగా ఇక్కడ కంపానియన్షిప్ కంపానియన్షిప్ అర్థం ఏంటంటే వాళ్ళకి ఒక తోడు నీడగా ఉండడానికి, వాళ్ళ సమాజ సాధక బాధకాలు తెలుసుకోవడానికి ఒక యాప్ ఒక స్టార్టప్ను ప్రారంభించారన్నమాట. దాన్ని గుడ్ ఫెలో స్టార్టప్ అని చెప్పేసి అంటారు. So to encourage the inter generational friendship అనమాట. అంటే ఇంటర్ జనరేషనల్ ఫ్రెండ్షిప్ అంటే ఇక్కడ పర్టికులర్గా చూసినట్లయితే రెండు తరాల మధ్య ఒక ఇప్పుడు జనరేషన్ అనేది ఉంటుంది. సో వాళ్ళకి మధ్య ఇప్పుడు ఒక ఇప్పుడు పెద్దవాళ్ళకి తర్వాత యూత్కు ఉన్నటువంటి గ్యాప్ను ఫిలప్ చేసుకోవడానికి ఈ యొక్క స్టార్టప్స్ అనేది ఉపయోగపడతాయి అనమాట. సంబంధించినటువంటి ఐడియాస్ కానివ్వండి, ఐడియాలజీ కానివ్వండి, సో వాళ్ళు అప్పటి పనితీరు ఎలా ఉంది, ఇప్పటి పనితీరు ఎలా ఉంది, సో మరి ఇలాంటి అన్నీ కూడా వాళ్ళు ఒక కంపానియన్షిప్, ఒక ఫ్రెండ్షిప్ లాగా చేయడానికి కూడా అక్కడ సంబంధించినటువంటి ఆవిష్కరణ ఇక్కడ జరుగుతాయి. దాన్ని మనం ఇక్కడ ఏంటంటే గుడ్ ఫెలో స్టార్టప్ అని చెప్పేసి అంటాం. So India's first compan companionship startup అంటే ఎన్నో స్టార్టప్స్ వస్తున్నాయి. స్విగ్గీ ఒక స్టార్టప్ ఉంది, అది మనకి ఫుడ్ ఫుడ్ డెలివరీ చేస్తుంది. ఓలా ఒక స్టార్టప్ ఉంది, అది మనకి ఒక నా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కల్పిస్తుంది. ఒక్కొక్కటి ఒక స్టార్టప్ మనకు ఉంటుంది. మరి ఇప్పుడు బుక్ my show అనే స్టార్టప్ ఉంది, బుక్ my show అనేది మనకి ఒకటి టికెట్స్ సంబంధించినటువంటి సినిమా టికెట్లకు మనకు అందిస్తుంది. లైక్ that ఇది కూడా ఏంటంటే ఒకటి ఇండియాస్ ఫస్ట్ కంపానియన్ స్టా స్టార్టప్ అనమాట. ఏంటంటే ఒక తోడు నీడగా ఉండడానికి ఒక సంబంధించినటువంటి ఒక అంశాన్ని చర్చించే వేదిక, తర్వాత రెండు తరాల మధ్య జరుగుతున్న కమ్యూనికేషన్ గ్యాప్ని చర్చించే ఒక వేదికగా ఈ స్టార్టప్ నిలుస్తుంది. ఇది టాటా వాళ్ళు ఫండెడ్ చేస్తున్నారు. రతన్ టాటా గారు దీన్ని ప్రారంభించారు. గుడ్ ఫెలో స్టార్టప్ అని చెప్పేసి అంటాం. ఒక ఇది ఒక ఇటీవల వచ్చినటువంటి స్టార్టప్స్ విషయంలో అండి. అంటే మన భారతదేశంలో అయితే స్టార్టప్స్ని, అంకుర పరిశ్రమలని ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే టూ థౌజండ్ సిక్స్టీన్ జనవరి సిక్స్టీన్న సో ఇక్కడ స్టార్టప్ ఇండియా అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. అంతేకాకుండా ఎవ్రీ ఇయర్ కూడా మనకి ఇక్కడ జనవరి సిక్స్టీన్ అయితే మనం నేషనల్ స్టార్టప్ డేగా జరుపుకుంటున్నాం. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో నెక్స్ట్ అండి, so make India number one, ఇది ఒక గొప్ప ఇనిషియేటివ్, అది ఇది ఒక చొరవ అన్నమాట. ప్రకటించారు, ఇది ఇది అమల్లోకి రాలేదు. మేక్ మేక్ ఇన్ ఇండియా మన అందరికీ తెలుసు. మేక్ ఇన్ ఇండియా అనేది కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం. మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి అంటాం. అంటే భారతదేశంలో తయారీ రంగాన్ని, పరిశ్రమలని ప్రోత్సహించాలి ఇరవై ఐదు రంగాలలో అని చెప్పేసి. సో రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి కార్యక్రమం మేక్ ఇన్ ఇండియా. ఇది central government programme, government of India programme. So ఇది ఎప్పుడంటే టూ థౌజండ్ ఫోర్టీన్ సెప్టెంబర్ ఇరవై ఐదున వచ్చింది make in India programme. But this is make India number one, అంటే భారతదేశం మనం నెంబర్ వన్ చేద్దామని ఒక కార్యక్రమం. దీన్ని ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ అరవింద కేజ్రీవాల్, సో అరవింద కేజ్రీవాల్ గారు దీన్ని ప్రకటించడం జరిగింది. దేశవ్యాప్తంగా ఒక ఇనిషియేటివ్ లాగా, అంటే ప్రతి పొలిటికల్ పార్టీ వాళ్ళ యొక్క సంబంధించిన ఎలక్షన్ క్యాంపెయిన్లో దీనికి దృష్టి పెట్టాలి. ఇది ఒక ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిందే కాదు, అంటే ఇప్పుడు అరవింద కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి, వాళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినవారు, ఏఏపీ అంటాం, మరి ఆప్ పార్టీ అంటే వాళ్ళు. అయితే ఇది ఓన్లీ ఆప్ పార్టీకి సంబంధించింది కాదు, దేశవ్యాప్తంగా ప్రజల్లో ఒక అవగాహన కలగాలి. సో రానున్న రోజుల్లో ఈ మేక్ ఇన్ ఇండియా నెంబర్ వన్లో మనకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఫైవ్ ఇనిషియేటివ్ అనమాట, ఐదు చొరవలు తీసుకోవాలి మేక్ ఇన్ ఇండియా మొత్తం ప్రోగ్రాంలో. ఐదింటిని మనం ఒక ప్రజలకు అందజేయాల్సిన బాధ్యత ఉంటుందని చెప్పేసి సో ఆ ఐదింటిని ప్రకటించడం జరిగింది. ఆ ఐదు అంశాలు ఏంటంటే free and quality education, free and quality health care, equality and safety for women, jobs for all, fair price to the all farmers. So ఇవి మనకు అందరి ఇవన్నీ కూడా మనకు ఒక ఇంపార్టెన్సే. ఎందుకోసం అంటే నాణ్యమైన విద్యను, ఒక నాణ్యమైన విద్య ఉండాలి. అంటే ఉచిత విద్యనే కాదు, ఉచిత విద్యను అందించడం అంటే నాణ్యమైన విద్యను కూడా అందించాలి. Free and only free education కాదండి ఇక్కడ, ఫ్రీ ఎడ్యుకేషన్ కాదు, ఫ్రీ అండ్ క్వాలిటీ ఎడ్యుకేషన్, ఒక ఒక నాణ్యమైన విద్యను అందించాలి. Free and quality health care, నాణ్యమైనటువంటి ఒక ఉచిత వైద్యాన్ని అందించాలి, ఉచిత నాణ్యమైన వైద్యం. And equality and safety for women, అంటే ప్ర మహిళలకు భద్రత ఇవ్వడం కాదు, వాళ్ళకి ఒక సంబంధించినటువంటి సమానత్వం ఉండాలి పురుషులతో అని చెప్పేసి ఇక్కడ ఈక్వాలిటీ అన్ని రంగాల్లో. అండ్ జాబ్స్ ఫర్ ఆల్, అందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉండాలి. ఇక్కడ గమనించే jobs for all both the private and government sector. Fair price to all farmers అంటే సరి అయిన గిట్టుబాటు ధర ఇవ్వాలి. Fair price to all farmers అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ ఎట్లా అంటామో ఇక్కడ fair price to all farmers, అందరూ కూడా గిట్టుబాటు ధర రావాలి రైతులకి పర్టికులర్గా అని చెప్పేసి ఇక్కడ ఈ ఐదు అంశాలని రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా ప్రతి రాజకీయ పార్టీ కూడా ఒక ఇది దానికి సంబంధించిన ఎన్నికల క్యాంపెయిన్లో కానివ్వండి, వాళ్ళ మేనిఫెస్టోలో కానివ్వండి అమలు చేసే బాధ్యతను తీసుకోవాలని చెప్పేసి ఒక దేశవ్యాప్త కార్యక్రమాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ ఇంట్రడ్యూస్ చేస్తుంది. వారు కూడా ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ వారు ఆల్రెడీ ఢిల్లీలో వాళ్ళు అధికారంలో ఉన్నారు ఢిల్లీలో. అండ్ ఈ మధ్యలో మనం చూసాం పంజాబ్ రాష్ట్ర ఎన్నికలలో కూడా, శాసనసభ ఎన్నికల్లో కూడా భగవంత్ మాన్ సింగ్ అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ వారే అతను అక్కడ ముఖ్యమంత్రి కూడా కావడం జరిగింది. సో రానున్న రోజుల్లో సో దేశవ్యాప్తంగా ఆమ్ ఆద్మీ పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టోలో ఇదే ఇస్తుంది అని చెప్పేసి అరవింద్ కేజ్రీవాల్ సో చెప్ప చెప్పడం అనేది జరిగింది. ఓకేనా. ఆపరేషన్ యాత్రి సురక్ష ఈ కార్యక్రమాన్ని ఎవరు చేయడం జరిగిందంటే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళండి. మరి రైల్వేలలో రైల్వే ప్రయాణికుల భద్రత అనే ప్రధానమైన ఉద్దేశంతో స్థా స్థాపించబడిందే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్. సో మనకి ఇక్కడ రైల్వే ప్రొటెక్షన్ వాళ్ళు సో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎందుకు రైల్వేలలో సో ప్రయాణికుల యొక్క భద్రత గురించి సో ఇక్కడ ఆపరేషన్ యాత్రి సురక్ష అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇది ఒకటి మనకి ఒక అంటే ప్రతిసారి అంటే రైల్వేలలో మనం గమనించినట్లయితే ఇక్కడ గతంలో అయితే సతర్క్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు, ఆపరేషన్ సతర్క్. ఇది కూడా రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళే. గతంలో అయితే ఆపరేషన్ ఆహత్ అనే ప్రోగ్రాం ప్రారంభించారు. సో మరి గమనించాలి. So operation Aahat, so operation ఆహత్లో ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఏదైతే మానవ అక్రమ రవాణాని ఒక హ్యూమన్ ట్రాఫికింగ్ని హ్యూమన్ ట్రాఫికింగ్ని సో అరికట్టడానికి, మానవ అక్రమ రవాణాని అరికట్టడానికి ఆపరేషన్ ఆహత్ అనే కార్యక్రమాన్ని రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ప్రారంభించింది. ఆపరేషన్ సతర్క్ ఏదైతే రైల్వేలలో జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానివ్వండి, పర్టికులర్గా చూసిన దొంగతనాలు కానివ్వండి, లేకపోతే లూటీలు కానీ జరుగుతున్న పరిస్థితి, దొంగలు ఆ విధంగా వెళ్తున్న పరిస్థితి ఉంటుంది. సో తర్వాత చైన్ స్నాచింగ్స్ కూడా వస్తున్న జరుగుతున్న పరిస్థితి ఉంది, ఏదైతే విండో దగ్గర కూర్చున్నటువంటి ప్రయాణికుల విషయంలో. ఇలాంటప్పుడు సో ఆపరేషన్ సతర్క్ అనే కార్యక్రమాన్ని గతంలో ప్రారంభించడం జరిగింది. సో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళు అండ్ ఆపరేషన్ ఆహత్ను కూడా రైల్వే ప్రొటెక్షన్ వాళ్ళు ప్రారంభించడం జరిగింది. డిఫరెన్స్ తెలుసుకోవాలి. యాత్రి సురక్ష అనే కార్యక్రమం, ఈ మూడు కార్యక్రమాలు కూడా సో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ గురించి. సో ఆపరేషన్ యాత్రి సురక్ష అంటే పేరులో ఉంది. మనం ఇప్పుడు మనం గూగుల్ ప్లే స్టోర్లో కూడా చూస్తాము, ఒక రైలు యాత్రి అనే సంబంధించిన యాప్ కూడా ఉంటుంది ఇట్లా. అంటే ఇది యాత్రి అని ఆపరేషన్ యాత్రి సురక్ష అంటే యాత్రి అంటే ప్రయాణికులు సురక్ష చేయాలి, సురక్షంగా భద్రత కల్పించాలి. ఆపరేషన్ సతర్కులు అయితే గతంలో చేశారు. ఇది ఒక ఏదైతే రైల్వేలలో జరుగుతున్నటువంటి రైళ్లలో జరుగుతున్న దొంగతనాలు అరికట్టడం. ఆపరేషన్ ఆహత్ ఒక ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మానవ అక్రమ రవాణాని అరికట్టడం. ఏదైతే ఎవరైతే తెలియని పిల్లల్ని కొందరు తీసుకెళ్తూ ఉంటారు, లేకపోతే కొందరు అక్రమ రవాణా జరుగుతుంది, అలాంటి వాటిని అరికట్టడం ఉద్దేశంతో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళు ఇది చేయడం జరిగింది. సో ఆర్పిఎఫ్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్కి అయితే ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్న వారు సంజయ్ చందర్. అండ్ ఇంకా మరికొన్ని ఆపరేషన్ ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే కొన్ని ఆపరేషన్ మన న్యూస్లో ఉన్నాయి. ఆపరేషన్ సంకల్ప్ గత మూడు సంవత్సరాల నుంచి కూడా మన భారత నావికాదళం చేస్తుంది ఆపరేషన్ సంకల్ప్. ఈ గల్ఫ్ గల్ఫ్ ప్రాంతాల్లో ఒకన మనకి ఏదైతే మనం ముడి చమురు తీసుకొస్తున్నామో అక్కడ ఉన్నటువంటి సముద్ర దొంగలు కానివ్వండి, కొన్ని ఉగ్రవాద సంస్థలు దాడి చేస్తున్న పరిస్థితి ఉంది. వాటిని తరిమి కొట్టడానికి మన భారత నావికాదళం ఒక ఎంతో పకడ్బందీగా చేస్తున్న కార్యక్రమమే ఆపరేషన్ సంకల్ప్ అండి. ఇది ఆపరేషన్ సంకల్ప్. సో ఇది భారత నావికాదళం జరుపుతుంది. ఆపరేషన్ సడ్హవా సో రాజస్థాన్ ప్రాంతంలో అంటే భారత్ మరి పాకిస్తాన్ మధ్య సరిహద్దులో ఏదైతే రాజస్థాన్లో ఉందో మరి రాజస్థాన్ ఆ సముద్ర బార్డర్లో సో మనకి ఇక్కడ మన భారత భూభాగంలో రాజస్థాన్ అండ్ పాకిస్తాన్ బార్డర్లో సరిహద్దు భద్రత గురించి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు సో కన్నా ప్రారంభించిన కార్యక్రమం operation Sadbhavana. Operation blue freedom so మనకి ప్రపంచంలో అత్యైన ఒక యుద్ధక్షేత్రంగా పే పిలువబడే ప్రాంతం సియాచిన్ గ్లేసియర్, సియాచిన్ ప్రాంతం. ఈ సియాచిన్ ప్రాంతంలో ఒక సంబంధించినటువంటి ఈ జాతీయ పతాకాల ఆవిష్కరణ గొప్పగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ సో ఆపరేషన్ బ్లూ ఫ్రీడమ్ని అక్కడ ప్రారంభించడం అనేది జరిగిందండి. సో ఈ మూడు సంబంధించిన కార్యక్రమాలు ఇంపార్టెంట్. మరొకసారి చేద్దాం. ఆపరేషన్ సంకల్పన అయితే భారత నావికాదళం ప్రారంభించింది. ఇది గత మూడు సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతూ ఉంది. సో గల్ఫ్ గల్ఫ్ ప్రాంతాల్లో సురక్షితమైన రవాణా గురించి, పర్టికులర్గా ముడి చమురు మన భారత రవాణా గురించి, భారత్ రవాణా విషయంలో భారత నావికాదళం చేపట్టడం అనేది జరిగింది. సో ప్రజెంట్ అయితే మన భారత ప్రధాన నావికాధికారి chief of the navy staff వచ్చేసి so admiral R Harikumar. And operation Sard Hawa B S F Bharat మరి పాకిస్తాన్ సరిహద్దులో ఈ రాజస్థాన్ వద్ద సో ఈ యొక్క భద్రత పైన చర్యలు చేపట్టడానికి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు ఇది ఏర్పాటు చేశారు. ఆపరేషన్ సర్డ్ హవా బీఎస్ఎఫ్ అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్. మరి ప్రజెంట్ అయితే డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్న వారు వారి బీఎస్ఎఫ్కి డైరెక్టర్ జనరల్ వచ్చేసి Pankaj Kumar Singh. Operation blue blue freedom ప్రపంచంలో అత్యైనటువంటి యుద్ధక్షేత్రమైనటువంటి సియాచిన్ ప్రాంతంలో సో జాతీయ పతాకాల ఆవిష్కరణ గొప్పగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించింది. ప్రజెంట్ అయితే కేంద్ర సామాజిక సా సాధికారత సామాజిక న్యాయం సాధికారత మంత్రి వచ్చేసి సో వారు ఒక వీరేంద్ర కుమార్. సో మరో విషయం గమనించండి, ఈ మధ్యకాలంలో ఆపరేషన్ దేవీ శక్తి, సో ఇది కూడా మనకు న్యూస్లో ఉంది. ఆపరేషన్ దేవీ శక్తి సో తాలిబాన్లు తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం మధ్య జరిగినటువంటి భీకర పోరులో తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ వశపరచుకోవడం. సో ఆ నేపథ్యంలో ఆఫ్ఘనిస్తాన్లో మన భారతీయులు చిక్కున్నప్పుడు వారిని మనం స్వదేశాన్ని తీసుకురావడానికి ఆపరేషన్ దేవీ శక్తి అనే కార్యక్రమం నిర్వహించాం. దాంతోపాటు ఈ మధ్య కాలంలో ఆపరేషన్ గంగా అనే కార్యక్రమం నిర్వహించాం. సో రష్యా ఉక్రెయిన్ యుద్ధ యుద్ధ సంక్షోభం కారణంగా యుద్ధం కారణంగా ఉక్రెయిన్లో చిక్కున్నటువంటి భారతీయుల్ని స్వదేశాన్ని తీసుకురావడానికి సో మన భారత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమమే ఆపరేషన్ గంగా అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి రాజ్ కిరణ్ రాయ్. సో ఎవరండి రాజ్ కిరణ్ రాయ్ అంటే ఒక సంస్థకి ఎన్ఏబిఎఫ్ఐడికి ఒక నూతన ఎండీగా నియమితులు కావడం జరిగింది. ఈ ఎన్ఏబిఎఫ్ఐడి అనేది టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఏర్పాటు చేయబడింది. సో మన భారత ప్రభుత్వ చట్టం ద్వారా National Bank for Financing Infrastructure Development, దేశంలో దేశంలో ఈ యొక్క మౌలిక సదుపాయాల కల్పన గురించి కృషి చేసిన సంస్థలకి రుణ సదుపాయం అందించాలి, వేగవంతమైన రుణ సదుపాయం అందించాలనే ఉద్దేశంతో National Bank for Financing Infrastructure Development అనే సంస్థ కృషి చేస్తుంది. సో దీనికి చైర్మన్గా అయితే ప్రజెంట్ అయితే కుందాపురం వామన్ కామత్ నియమితులు ఉన్నారు. Present two thousand twenty one నుండి వారే పనిచేస్తున్నారు. సో వీరు అంటే National Bank for the National Bank for Financing Infrastructure Development, so ఈ సంస్థకి టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి చైర్మన్గా పనిచేస్తున్న వారు చైర్మన్గా తొలి చైర్మన్గా పనిచేస్తున్న వారు కేవీ కామత్ కాగా ఇప్పుడు ఇదే సంస్థకి మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే సో జి రాజ్ కిరణ్ రాయ్ నియమితులు కావడం అనేది జరిగిందండి. సో మరి ఈ అంటే అపాయింట్మెంట్స్ విషయంలో ఇది ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి డానీ పోలో ఎయిర్పోర్ట్ అండి. డానీ అంటే ఒక నా సూర్యుడు అని అర్థం వస్తుంది, పోలో అంటే చంద్రుడు అని అర్థం వస్తుంది.
ఎక్కడుంది ఈ సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ అంటే సో ఈటానగర్ అండి, ఈటానగర్. సో ఈటానగర్లో ఉంది. సో ఈటానగర్ ఇది ఎక్కడ? అరుణాచల్ ప్రదేశ్. సో అరుణాచల్ ప్రదేశ్ రాజధాని వచ్చేసేదని ఈటానగర్. సో ఈటానగర్లో ఏర్పాటు చేయబడ్డ ప్రారంభించబడ్డ తొలి ఒక విమానాశ్రయమే డానీపోలో ఎయిర్పోర్ట్ని కేంద్ర పౌర విమానయాన శాఖ ప్రారంభించడం అనేది జరిగింది. ఇలా అరుణాచల్ ప్రదేశ్లో ఈ ఎయిర్పోర్ట్ ప్రారంభించడం ద్వారా అరుణాచల్ ప్రదేశ్లో ఇప్పుడు ఎయిర్పోర్ట్ల సంఖ్య ఎంతకు చేరిందంటే మూ ఒక మూడు ఎయిర్పోర్ట్లకు చేరింది. అరుణాచల్ ప్రదేశ్లో పాసిఘట్ అనే ఒక ఎయిర్పోర్ట్ని గతంలో ప్రారంభించారు. తర్వాత తేజు అనే ఒక ఎయిర్పోర్ట్ని ప్రారంభించారు. తర్వాత డానీ పోలో అనే ఒక ఎయిర్పోర్ట్ని ప్రారంభించడం అనేది జరిగింది. సో ఇది మనకంతా కూడా ఉడాన్ ఆర్సిఎస్ ఉడాన్ ఆర్సిఎస్ అనే కార్యక్రమం ద్వారా నిర్మిస్తున్నారు. భారతదేశంలో పౌర విమానయాన రంగాన్ని అందరి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే సో సామాన్యులు కూడా పౌర విమానయానికి సంబంధించిన ప్రయాణం సులువుగా ఉండాలి, తక్కువ ధరకు ఉండాలనే ఉద్దేశంతోనే ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ని ఉడాన్ కార్యక్రమం ద్వారా ఇలా విమానాశ్రయాలను ఏర్పాటు చేస్తున్నారు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి బీమా మంథన్ two thousand twenty two. So బీమా మంథన్ ఎందుకోసం భారతదేశంలో ప్రతి వ్యక్తికి ఒక బీమా సౌకర్యం కల్పించాలి. బీమా సౌకర్యం కల్పించడంతో పాటు బీమా సౌకర్యం కల్పిస్తే బీమా చేయించుకుంటే బెనిఫిట్స్ ఏంది, ఇలాంటి అవగాహన కల్పించుకోవాలనే ఉద్దేశంతోనే ఐఆర్డిఏ వాళ్ళు, హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఐఆర్డిఏ సంస్థ, Insurance Regulatory Development Authority of India అని చెప్పేసి అంటారు. ఏదండి? Insurance regulatory insurance insurance regulatory insurance regulatory insurance regulatory development authority of India development authority of India వాళ్ళు సో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సో అది మనకి ఐఆర్డిఏ వాళ్ళు ప్రారంభించే కార్యక్రమం బీమా మంథన్ టూ థౌజండ్ ట్వంటీ టూ. ఏ ఇతివృత్తంతో నిర్వహించారంటే ఇన్నోవేషన్ ఇన్ ఇన్సూరెన్స్, అంటే ఈ బీమాలో ఒక ఆవిష్కరణ చేయాలి, బీమా రంగం మరింత విస్తృత విస్తృతపరచుకోవాలనే ఉద్దేశంతోనే సో ఐఆర్డిఏ వాళ్ళు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఒక్కోసారి సదస్సుల పైన వాటిపైన అడుగుతాడు కాబట్టి ఇంపార్టెన్స్ ఉండ చూసుకోవాలి. ఐఆర్డిఏ ప్రజెంట్ చైర్మన్, ఐఆర్డిఏకి ప్రజెంట్ చైర్మన్గా ఎవరు పనిచేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ అండి. మరి ఐఆర్డిఏకి ప్రజెంట్ చైర్మన్గా పనిచేస్తున్న వారైతే సో దేబాశిష్ పాండా అండి. ఎవరండి? దేబాశిష్ పాండా అనేవారు. సో దేబాశిష్ పాండా అనేవారు ఐఆర్డిఏకి సో ప్రజెంట్ చైర్పర్సన్గా పనిచేస్తున్నారు. వీరు సుభాష్ చంద్ర కుంతియా స్థానంలో నియమితులయ్యారు దేబాశిష్ పాండా అండి. ఎందుకు మన దేశంలో బీమా రంగం అనేది ఒక ప్రైవేటీకరణ జరుగుతున్న పరిస్థితి తెలుసు మనకు ఈ మధ్యకాలంలో. మరి దీనిపైన బీమా రంగంలో ప్రైవేటు సంస్థల యొక్క ఒక పాత్ర ఉండాలని చెప్పింది కమిటీ, బీమా రంగ ప్రైవేటీకరణ పైన అధ్యయనం చేసిన committee Malhotra committee. Sultan Azlan Shah cup అండి. సో మనకి నిన్ననే డిస్కస్ చేసాం మనకు డ్యూరాండ్ కప్ అని. ఆసియా ఖండంలోని అతి పురాతనమైనటువంటి కప్పు డ్యూరాండ్ కప్పు. డ్యూరాండ్ అనేది ఫుట్బాల్ కప్పు. డ్యూరాండ్ అనేది ఏ కప్ అంటే ఫుట్బాల్ కప్పు. సో ఇది ఎక్కడ నిర్వహించబోతున్నారు అంటే కోల్కతాలో నిర్వహించబోతున్న నూట ముప్పై ఒకటో ఎడిషన్ అని చెప్పేసి కూడా చెప్పుకున్నాం.
సో మరి సుల్తాన్ అజ్లాన్ షా కప్ ఏ తరహా కప్ అంటే ఇది హాకీ కప్ అండి. సో హాకీ కప్ ఇది మనకి చాలా ప్రపంచవ్యాప్తంగా పేరు పేరు పొందింది. ఒక మరి ఈ Sultan Azlan Shah cup two thousand twenty two November sixteen to twenty five two thousand twenty టూలో ఇది ఎక్కడ నిర్వహించబోతున్నారు అంటే మలేషియాలో నిర్వహించబోతున్నారు. సో ఇప్పుడు కూడా మలేషియాలో నిర్వహిస్తారు. మలేషియా హాకీ పితామహుడుగా ఈ సుల్తాన్ అజ్లాన్ షా అని పిలుస్తారు. సో మన దగ్గర అయితే మన దేశంలో అయితే మన మేజర్ ధ్యాన్ చంద్ని ఎంత గొప్పగా మనం ఒక భారత హాకీకి విశేషమైన కృషి చేసిన వ్యక్తిగా పిలుస్తాము. సో మలేషియాలో కూడా అక్కడ సుల్తాన్ అజ్లాన్ షా ఉన్నారండి. సో మరి November sixteen so two thousand twenty November sixteen నుండి twenty five two thousand twenty టూలో సో ఇది సుల్తాన్ అజ్లాన్ షా హాకీ కప్ అని నిర్వహిస్తున్నారు. ఇది మలేషియాలోని హిపో అనే ప్రాంతంలో నిర్వహించబోతున్నారు అనమాట. సో ఆ నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కోసారి ఈ కప్ దేనికి సంబంధించింది, ఏ దేశం నిర్వహిస్తుంది, ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఇంపార్టెంట్గా ఉంటాయండి. సో ఇవ్వండి మనకి ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.